డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు గారు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల అభ్యున్నతి కోసం తన సొంత డబ్బు వెచ్చిస్తూ ఎక్కడ రిజర్వేషన్ రిజర్వేషన్ వర్గాలకి ఎక్కడ అన్యాయం జరిగినా, ఏ రంగంలో అన్యాయం జరిగినా వెంటనే సొంత డబ్బుతో కోర్టుకు వెళ్ళి వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు కూడా ఎటువంటి రాజకీయ ప్రలోభాలకి కూడా లొంగకుండా, రాజకీయ ఆపేక్ష లేకుండా కేవలం రిజర్వేషన్ వర్గాల యొక్క అభ్యున్నతి కోసం ప్రజలను జాగృతులను చేస్తూ వాళ్ళకు వాళ్ళు తెలుసుకునే విధంగా వాళ్ళకి సబ్జెక్ట్ని అందిస్తూ వాళ్ళ కోసం నిరంతరం పోరాటం చేస్తూ ఉన్నటువంటి మహోన్నత వ్యక్తి. మరి ఆ రోజున అభినవ మరి పూలే గారు కావచ్చు, అంబేద్కర్ గారు కావచ్చు, ఈ రిజర్వేషన్ వర్గాల కోసం పోరాటం చేసిన వాళ్ళ కోవలో ఈరోజు డాక్టర్ ఆలా గారు కూడా ముందు వరుసలో ఉన్నారు. మరి వారు ఈ రోజున జన్మదినం కాబట్టి వాళ్ళు నిండు నూరేళ్లు ఇదే విధంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, నా పేరు జువా జ్ఞానేశ్వరరావు, డెమోక్రటిక్ పిఆర్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుని సార్. Thank you.
అభినవ పూలే ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం నిరంతరం తప్పించిపోయేటువంటి వ్యక్తి. మన రాష్ట్రంలోనే మెడికల్ రిజర్వేషన్ విషయంలో ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా కానీ వెంటనే స్పందించి వారికి మరి న్యాయం జరిగే విధంగా కొన్ని లక్షల ఖర్చు ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మరి ఈ అణగారిన వర్గాల కోసం పాటుపడుతున్నటువంటి ఒక మహోన్నత వ్యక్తి. ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా ఆయనకి మరి మా టీచర్స్ తరపున శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చి ఉన్నాం.
బీపీ మండల సేన ప్రధాన కార్యదర్శి ఉన్నాను. ఈరోజు బీసీల కోసం, అనగాని వర్గాల కోసం, వాళ్ళ సామాజికంగాను ఆర్థికంగాను విద్య ఉపాధి ఉపాధి పరంగాను అభివృద్ధి చెందాలి అంటే విద్య ప్రా ప్రామాణికంగా చేసుకొని, అలాగనే యువతలో కూడా ఈ బీసీ కాన్సెప్ట్ని చెప్పి వాళ్ళు కూడా ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారిని చైతన్యపరుస్తూ తనకంటూ ఒక ముద్ర వేసుకొని బీసీల పరంగా పోరాడుతున్నటువంటి మా డాక్టర్ గారు ఆలా వెంకటేశ్వరరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఆయన ఎన్నో జరుపుకొని ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము.
ఈరోజు పుట్టినరోజు సందర్భంగా బీపీ మండల సేన తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ డాక్టర్ ఆలా గారి యొక్క ఆలోచనని, ఆయన ఏదైతే ఐడియాలజీ బీపీ మండల కానివ్వండి, పెరియార్ కానివ్వండి, అంబేద్కర్ గారి కానివ్వండి, పూలే గారి కానివ్వండి, ఆ ఐడియాలజీతో పనిచేస్తూ ఈ దేశంలో వెనకబడిన వర్గాలకు ప్రజల్లో చైతన్యం నింపుతూ, ముఖ్యంగా విద్యార్థులు విద్యతోనే ఈ దేశ భవిష్యత్తు, ఈ పాలకులు గత కొన్ని దశాబ్దాలుగా మనకు చేస్తున్న అన్యాయాన్ని ఈ ప్రజలు తెలుసుకోవాలని చెప్పేసి అంటూ ఎంతో కృషి చేస్తూ నిరంతరం మాలాంటి యువకులకు ప్రోత్సాహం అందిస్తున్న డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక జన్మదినం తెలుపుకుంటూ, డాక్టర్ ఆలా గారి యొక్క ఆలోచనలు కానీ ఆయన ఆశయాలు కానీ మన యువతంతా స్ఫూర్తిగా తీసుకుని కోరుకుంటూ బీపీ మండల సేన రాష్ట్ర అధ్యక్షులుగా కొనసాగుతూ మాలాంటి యువతకందరూ ప్రోత్సాహం అందించాలని కోరుకుంటూ మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకుంటూ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ముఖ్యంగా వెనకబడిన వర్గాలకు వెన్నుదన్నుగా నిలవాలని కోరుకుంటూ happy birthday sir doctor Ala master.